Hi, welcome back to my channel. It's me Divya. ఈ రోజైతే ఇంట్లో అసలు కూరగాయలే లేవు, వండుకుండే ఓపికే లేదు అన్నప్పుడు ఈ రెసిపీనైతే ఒక్కసారి ట్రై చేయండి. నిజంగా చాలా అంటే చాలా సింపుల్‌గా అయిపోతుందనమాట. ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్‌ని ఈ విధంగా కొంచెం వేడిగా ఉన్నప్పుడే నేను ఇందుట్లో చెప్పేవన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసుకుంటే మంచిగా రైస్‌కి బాగా మిక్స్ అవుతాయి. ఇక్కడ నేనైతే ఘీ యాడ్ చేసుకుంటున్నాను. ఘీ ప్లేస్‌లో మీరు కావాలంటే ఆయిల్ కూడా 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఘీ యాడ్ చేసుకోవటం వల్ల కొంచెం స్పైసీ తగ్గుతుంది. టేస్ట్ బావుంటుంది. అదే ఆయిల్ వేసుకుంటే స్పైసీ లవర్స్‌కి బాగుంటుందనమాట. దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని అంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ గానీ, ఘీ గానీ ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. అది కూడా కొంచెం వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటేనే మంచిగా రైస్‌కి బాగా మిక్స్ అవుతాయన్నమాట. చల్లారిపోయిన రైస్ కన్నా కూడా కొంచెం వేడిగా ఉన్నప్పుడు మిక్స్ చేసుకునే రైస్‌లో మంచిగా ఫ్లేవర్ అంతా బాగా పడుతుందనమాట. వన్స్ ఇలాగ ఉప్పు, కారం, పసుపు అంతా కూడా రైస్‌కి మిక్స్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని, పోపు కోసం కళాయి పెట్టుకొని దీంట్లో ఒకే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. మీకు తీసుకున్న రైస్ క్వాంటిటీకి సరిపోయేంత వేసుకోండి. నేనైతే ఇక్కడ 1 కప్ వరకు రైస్ తీసుకున్నాను. సో, 1 కప్‌కి క్వాంటిటీగా ఆయిల్ ఇంకా తాలింపు గింజలు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా ఈ విధంగా మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే ఎండుమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఇవి కూడా కొంచెం చిటపట అనేంత వరకు లో ఫ్లేమ్‌లో పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకుంటే మంచిగా బావుంటాయన్నమాట. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మీరు ఆనియన్స్‌ని కూడా యాడ్ చేసుకోండి. ఒక స్మాల్ ఆనియన్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే చక్కగా ఆనియన్ కూడా ఎక్కువ కాకుండా ఒక హాఫ్ ఫ్రై అయ్యేంత వరకు కూడా మంచిగా ఆయిల్‌లో ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలకే ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అవుతాయన్నమాట. బాగా డీప్ ఫ్రై కాకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రై చేసుకొని రైస్‌లో గనుక కలుపుకొని తింటే మాత్రం చాలా బావుంటది. ఎందుకంటే ఆనియన్స్ అక్కడక్కడ తగులుతూ క్రిస్పీగా కొంచెం టేస్ట్ అయితే బావుంటుందనమాట. వేసుకున్న తాలింపుని మనం రైస్‌లో వేసేసుకొని మంచిగా తాలింపు అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా రైస్ అంతా కూడా కలిపేసుకొని మనం సర్వ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ మసాలా రైస్ అయితే రెడీ అయిపోతుందనమాట. ఇంకే ఇంగ్రీడియెంట్స్ అక్కర్లేదు. ఏ కూరగాయలతో పని లేదనమాట. అంత సింపుల్‌గా రెడీ అయిపోతుంది. ఇన్‌కేస్ ఆనియన్స్ లేవు అనుకుంటే గనక జస్ట్ పోపు పెట్టేసుకొని వేసుకున్నా కూడా సరిపోతుందనమాట. మన రైస్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్నైతే సర్వ్ చేసేసుకుందాం. దీంతో పాటుగా సైడ్ డిష్‌లో వడియాలు కానీ, ఏవన్నా కానీ సర్వ్ చేసుకొని తినండి. చాలా బావుంటుంది. ఈ విధంగా వడియాలు పెట్టుకొని తిన్నారు అంటే మాత్రం వేడి వేడిగా చాలా బావుంటుందనమాట. కూరగాయలు ఏం లేనప్పుడు ఇలాంటి రైస్‌నైతే ఒక్కసారి ట్రై చేసేయండి. అలానే మన ఛానెల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. లైక్ చేయండి. Thank you for watching.